గతంలో ఎప్పుడు కూడా జరగలేదు. ఈ పరిస్థితులు ఎప్పుడు కూడా దేశంలో రాలేదు, ఇక్కడే కాదు ప్రపంచంలో ఎక్కడ కూడా ఇటువంటి పరిస్థితులు రాలేదు. దానికి కేవలం విమానయాన సంస్థ సంబంధించినటువంటి ఆ ప్రైవేట్ సంస్థ ఒక ఎత్తు అయితే, రెగ్యులేషన్స్ ఇంప్లిమెంట్ చేయడంలో కానీ లేదా పెడుతున్నటువంటి రెగ్యులేషన్స్ వల్ల వస్తున్నటువంటి పరిస్థితుల్ని గమనించి లేదా వస్తున్న వచ్చేటువంటి ఇబ్బందుల్ని అసెస్ చేసి వచ్చేటువంటి ఇబ్బందులు ఈ రకంగా ఉంటాయి, దీన్ని ఈ రకంగా ఎదుర్కోవాలన్నటువంటి మంత్రిత్వ శాఖ వైఫల్యం అంతకంటే ఎక్కువగా కనబడతా ఉంది. ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధులు, వారి పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు వారి తాలూకా వ్యాఖ్యలు చూసిన తర్వాత దేశంలో మన తెలుగువారి పరువు, ప్రపంచంలో మన దేశం పరువు రెండు కూడా ఏ రకంగా మంట కలిసిపోయావు అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఎయిర్ ఇండియా flight క్రాష్ చూసాం. దాదాపు రెండు వందల ముప్పై రెండు మంది ప్యాసింజర్సు, flight కూలిపోయినటువంటి ప్రాంతంలో చదువుతున్నటువంటి మెడికోసు దాదాపు ముప్పై ముప్పై ఐదు మంది మెడికోసు. ఇది ఒక చాలా పెద్ద ప్రపంచ flight యాక్సిడెంట్స్లో ఇది ఒక పెద్ద ఘటన. అప్పటికే పెద్ద ఎత్తున వారి మీద విమర్శలు వచ్చినాయి. అటువంటి ఓ పెద్ద దుర్ఘటన జరిగినప్పుడు అక్కడ కూడా వెళ్ళి రీల్స్ చేసుకున్నారు అనేటువంటి ఒక అపవాదు మన మీద వచ్చింది. దేశవ్యాప్తంగా మన మంత్రి గారిని విమర్శ అనేక జాతీయ మీడియా ఛానల్స్ కానీ అనేక మంది ప్రముఖ ప్రముఖులు కానీ విమర్శించినటువంటి పరిస్థితులు కూడా చూసాం. తీరా నిన్న మొన్న నిన్నటి గడిచినటువంటి నాలుగు రోజులుగా అసలు జాతీయ మీడియా ఛానల్స్ వారు మాట్లాడుతున్నటువంటి తీరు చూసిన తర్వాత అసలు ఆ ఆ పొజిషన్లో ఉన్నటువంటి వారు ఎవరన్నా సరే దేశ ప్రజలకి, ముఖ్యంగా ఈ విమానయాన దాంట్లో ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజలకి సమ క్షమాపణ చెప్పాల్సినటువంటి బాధ్యత ఆ మంత్రిత్వ శాఖని ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రి గారి మీద ఉంది. సరే, దాని దాని వరకు వాళ్ళు వెళ్ళలేదు, దాని గురించి మాట్లాడట్లేదు. తీరా ఈ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులు అయితే దీని మొత్తం వ్యవహారాన్ని మా లోకేష్ గారి దగ్గరుండి పర్య పర్యవేక్షిస్తున్నారని చెప్పి జాతీయ మీడియాలో వారు మాట్లాడతారు. అసలు లోకేష్ ఎవరు, లోకేష్కి ఆ మంత్రిత్వ శాఖకి సంబంధం ఏంటి? కొంచెం కూడా సిగ్గనిపించలేదా మీకు మాట్లాడడానికి?
దేశంలో దాదాపు వివిధ ఎయిర్పోర్ట్స్లో గడిచినటువంటి మూడు నాలుగు రోజులుగా దాదాపు ఆరేడు లక్షల మంది ప్రయాణికులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారి గమ్యస్థానాలకు చేరుకోవడానికి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కొన్ని వీడియోస్ చూస్తే తండ్రి తండ్రిని కోల్పోయినటువంటి బిడ్డని బిడ్డ ఆఖరి చూపుల కోసం ఆ తండ్రిని చూడడానికి వెళ్ళడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో ఒక ప్రయాణికుడు. అయితే ఈ ఎఫ్డిటిఎల్ అనేటువంటిది flight డ్యూటీ టైం లిమిటేషన్స్ అనేటువంటి నార్మ్ ఏదైతే తీసుకుని వచ్చారో ఆ రెగ్యులేషన్ తీసుకొని వచ్చినప్పుడు తీసుకొచ్చినటువంటి రెగ్యులేషన్ని ఇంప్లిమెంట్ చేస్తే వచ్చేటువంటి రిపర్కేషన్స్ ఏంటి, రాబోయేటువంటి ఇబ్బందుల్ని ఏ రకంగా అసెస్ చేయాలి, దానివల్ల వచ్చేటువంటి ప్రయాణికులకి వచ్చేటువంటి ఇబ్బందులు ఏంటి అనేటువంటిది అసెస్ చేయాల్సినటువంటి బాధ్యత డిపార్ట్మెంట్ది. ఈరోజు నాకు తెలిసి దేశంలో ఉన్నటువంటి flight కమర్షియల్ ఫ్లైట్స్ మార్కెట్ షేర్లో indigo దాదాపు అరవై శాతం ఉంది. అరవై శాతం indigo సర్వీస్ దాదాపు రెండు వేల రెండు వందల సర్వీసులు నడుపుతుంది రోజు రోజుకి indigo సంస్థ. దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల మంది ప్యాసింజర్స్ని రోజువారీ వారి ఫ్లైట్స్లో ట్రావెల్ చేస్తుంటారు. అటువంటిది నిన్న దాదాపు ఒక వెయ్యి ఫ్లైట్లు, మొన్న ఒక వెయ్యి ఫ్లైట్లు, దానికి ముందు ఒక ఐదు వందల ఫ్లైట్లు రోజువారీ క్యాన్సిల్ అయిపోతూ ఉన్నాయి. ఈ ఎఫ్డిటిఎల్లో రెగ్యులేషన్స్ పెట్టినప్పుడు పెట్టినప్పుడు ముప్పై ఆరు గంటలను కాస్త రెస్ట్ టైం ఏదైతే పైలట్లకు ఉండేదో ముప్పై ఆరు గంటలు కాస్త నలభై ఎనిమిది గంటలు చేశారు. నలభై ఎనిమిది గంటలు చేసినప్పుడు నాలుగు వేల మంది పైలట్లు ఉంటే ఈ నామ్స్ ప్రకారం ఇంకొక ఎనిమిది వందల మంది పైలట్లు ఎక్స్ట్రా కావాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఒకవేళ అడిషనల్గా ఇంకో ఎనిమిది వందల మంది పైలట్లు కావాల్సి వచ్చినప్పుడు ఆ అవైలబిలిటీ ఆఫ్ పైలట్స్ ఆ ఎనిమిది వందల మంది ఉంటే వాళ్ళు రెగ్యులర్ ఆపరేషన్స్ అనేటువంటి జరుగుతాయి. లేదు ఎనిమిది వందల మంది పైలట్లు అందుబాటులో లేరు, మాకు మా దగ్గర అవకాశం లేదు లేదు అన్నప్పుడు ఏం చేయాలి? ఉన్నటువంటి flight ఆపరేషన్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఉన్నటువంటి flight ఆపరేషన్స్ అన్న ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గించాలి. ఒకవేళ రెండు వేల ఫ్లైట్లు రోజుకి నడిపితే కనీసం ఒక ఐదు వందల ఆపరేషన్స్ కట్ చేసుకొని రూట్స్ కట్ చేసి పదిహేను వందలు చేస్తే ఉన్నటువంటి పైలట్స్ తాలూకా అవైలబిలిటీతో వారి ఆపరేషన్స్ అన్ని కూడా నడిచేవి. దానికి ఏం చేశారు, రెగ్యులేషన్స్ తీసుకొని వచ్చి పైలట్ల సంఖ్య అనేటువంటిది లేరని తెలిసి ఇవ్వాల్సినటువంటి రూట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ముందుగానే అప్రూవల్ ఇచ్చేసి, ఈరోజు మేము దగ్గరుండి మానిటర్ చేస్తున్నాం, వార్ రూములు పెట్టాం, కూర్చొని చూస్తున్నాం, చేస్తున్నాం అని అంటే ప్రజలు ఎంతమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు దేశవ్యాప్తంగా. నాకు తెలిసి విశాఖపట్నంలోనే నిన్న పన్నెండు ఫ్లైట్లు క్యాన్సిల్ అయిపోయినాయి. ఈరోజు విశాఖపట్నం నుంచి హైదరాబాద్ వెళ్ళాలంటే flight టికెట్లు దాదాపు ఇరవై ఆరు వేల నుంచి ముప్పై వేల రూపాయలు అమ్ముతూ ఉన్నారు. వైజాగ్ నుంచి ఢిల్లీ వెళ్ళాలంటే యాభై వేల రూపాయలు చెప్తా ఉన్నారు ఒక ఒక పక్క వెళ్ళేటువంటి టికెట్. Flight కాస్ట్ రెగ్యులేషన్ అనేటువంటిది లేదు. అసలు మంత్రి గారు ఏం చేస్తున్నట్టు నాకేం అర్థం అవ్వట్లేదు అసలు.